అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. దర్స్ Hadees రియాదు సాలిహీన్లో నలభై నాలుగు హదీసులు పూర్తి చేసుకున్నాం. సహనం యొక్క అధ్యాయంలో ఉన్నాం. నలభై ఐదవ నంబర్ హదీస్. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు: ధీరుడు శూరుడు అంటే ప్రత్యర్థులను, ఎదుటివారిని కుస్తీలో ఓడించేవాడు కాదు. వాస్తవానికి శూరుడు ధీరుడు ఎవరంటే కోపం వచ్చినప్పుడు తనను తాను అదుపు చేసుకునేవాడు అని చెప్పేసి పలకడం జరిగింది. అంటే ఎవరైతే తన బల పరాక్రమాన్ని ఇతరుల మీద చూపిస్తున్నాడో, తన యొక్క కండల బలాన్ని ఇతరుల మీద చూపిస్తున్నాడో అతన్ని ధీరునిగా శూరునిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం లేదు. తనను తాను ఎవరైతే జయిస్తున్నాడో, తన క్రోధాన్ని ఎవరైతే జయిస్తున్నాడో, తనను శైతాను యొక్క మార్గానికి తీసుకుపోయేదాన్ని ఎవరైతే జయిస్తున్నాడో, శైతాను జ్వలింపజేసేటువంటి ఆ అగ్నిని ఎవరైతే చల్లారుస్తున్నాడో అతనిని శూరునిగా ధీరునిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వర్ణించడం జరిగింది. దీనికి సంబంధించి అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేయడం జరిగింది. విశ్వసించినటువంటి వాళ్ళు, అత్యంత ఉత్తమమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఎలాంటి వారంటే అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, వారు పెద్ద పెద్ద పాపాలకు, నీతి మాలిన చేష్టలకు, అంటే ఫహాష్, ఈ అశ్లీల అసభ్యకరమైనటువంటి యొక్క చేష్టలకు దూరంగా ఉంటారు. మరియు అల్లాహ్ తఆలా ఏమంటున్నాడంటే వైజామా గదిబూహుం యగ్ఫిరూన్, వారికి ఎప్పుడైతే కోపం వస్తుందో ఇతరుల మీద వారు దేన్ని అవలంబిస్తారంటే ఇతరులను మన్నించడాన్ని ఇష్టపడతారు, వారిని క్షమిస్తారు. ఇది సద్గుణ సంపన్నుల యొక్క ఒకానొక క్వాలిటీని, లక్షణాన్ని అల్లాహ్ తఆలా నలభై రెండవ సూరా ముప్పై ఏడవ నంబర్ ఆయతులో తెలియజేశాడు. అదేవిధంగా మరొక చోట అల్లాహ్ తఆలా ఏమని తెలియజేశాడంటే విశ్వాసుల లక్షణాల గురించి, వారు కలిమిలోనూ లేమిలోను, అంటే బాగా ఉండేటువంటి కాలంలోనూ మరియు ఏమీ లేనటువంటి కాలంలో కూడా ఖర్చు చేస్తారు, అంటే అల్లాహ్ మార్గంలో ఖర్చు చేస్తారు. మరియు అల్ కాజిమీన్ అల్ గైజ్, వారు తమ యొక్క కోపాన్ని, ఉద్రేకాన్ని, వారు తమ యొక్క క్రోధాన్ని దిగమింగుతారు, దాన్ని బయటికి తీసుకుని రారు. ఇంకా వారు ప్రజల పట్ల మన్నింపుల వైఖరిని అవలంబిస్తారు. అల్లాహ్ ఇలాంటి సదాచార సంపన్నుల్నే ప్రేమిస్తాడు. వల్లాహు యుహిబ్బుల్ ముహ్సినీన్, ఇట్లాంటి సదాచార సంపన్నుల్ని అల్లాహ్ తఆలా ఇష్టపడతాడు, ప్రేమిస్తాడు. అయితే ఇక్కడ ఈ యొక్క ఆయతులు మరియు ఈ యొక్క హదీసును చూసి కోపం రావడం అనేదే పాపమని, కోపగించుకోవడం పెద్ద పాపకార్యమని మనం భావించకూడదు. కోపము కోపం మనకు చాలా రకాలుగా జ్వలిస్తుంది. ఒకటి, అహంకారం మూలంగా కూడా కోపం వస్తుంది. అంటే మనము అత్యున్నత స్థాయిలో ఉన్నామని భావించి మన ఎదుటివారిని మనం నీచంగా భావించి మన మాటకు వాళ్ళు ఎదురు చెప్పినప్పుడు దాని ఫలితంగా మనలో కోపం ఉద్భవిస్తుంది. అయితే ఈ కోపం అనేది జస్టిఫికేషన్ లేనిది, దీనికి సరిదిద్దుకొని మనం చెప్పలేము అనమాట. ఇది సరైన కోపం అని చెప్పలేము, ఎందుకంటే ఇది నీ అహంకారం వల్ల వచ్చింది, గర్వం వల్ల వచ్చింది, ఇతరులను చిన్న చూపు చూడడం వల్ల వచ్చింది. మరొక విధమైనటువంటి కోపం ఎందుకు వస్తుంది అంటే నీ దగ్గర సమాధానం చెప్పడానికి లేదు, ఎదుటివాడి ప్రశ్నకు ఎదుటివాడి నిలదీసినప్పుడు నీ దగ్గర సమాధానం చెప్పడానికి లేనప్పుడు ఆ అజ్ఞానం మూలంగా, నీ దగ్గర ఉన్నటువంటి బలం మూలంగా ఆ ఎదుటి వ్యక్తి గనక బలహీనుడైతే అతనికి సమాధానం చెప్పుకోలేక అతని మీద బలప్రయోగం చేయడానికి నువ్వేం చేస్తావంటే కోపాన్ని ధరిస్తావు.
ఈ కోపం కూడా నిషేధితమైనది. అదేవిధంగా కోపం చిరాకు నుంచి కూడా వస్తుంది. అంటే పని ఒత్తిడి వల్ల కానీ మరొక విధంగా కానీ ఎదుటి వ్యక్తి మనకు చిరాకు తెప్పిస్తున్నాడు అన్నప్పుడు కూడా మనకు కోపం వస్తుంది. ఇట్లాంటి కోపం వచ్చినప్పుడు మనము ఖచ్చితంగా విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు సహనం పాటించేటువంటి లక్షణాన్ని అలవర్చుకోవాలి. ఆ కోపాన్ని దిగమింగేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఎదుటి వ్యక్తి మూర్ఖుడై మనతో వాదిస్తూ ఉంటే అల్లాహ్ ఖురాన్లో చెప్పిన విధంగా కాలు సలామా, అతనికి సలాం చెప్పి మన దారిన మనం పోవడం అనేది ఉత్తమమైన పద్ధతి. ఇంకా కోపం ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు చూడండి, అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలోనే మూసా అలైహిస్సలాం గారి కోపాన్ని చర్చించడం జరిగింది. ఆయన తన జాతి వారిని వదిలి అల్లాహ్ తాలా వద్ద తౌరాత్ గ్రంథాన్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నలభై రోజుల పాటు వెళ్ళారు. ఆ సమయంలో వారు వారి జాతి వారు ఒక ఆవు దూడ యొక్క విగ్రహాన్ని చేసుకుని బంగారంతో దాన్ని పూజించడం మొదలుపెట్టారు. ఆయన తిరిగి తౌరాత్ గ్రంథాన్ని తీసుకుని పలకల మీద అల్లాహ్ తఆలా అచ్చు వేయించి మరి దాన్ని ఇవ్వడం జరిగింది. ఆ టాబ్లెట్స్ని, ఆ ఆ పలకల్ని తీసుకుని వచ్చి వారి విధంగా షిర్కు చేయడం చూసి ఆయన కోపంతో మరియు బాధతో, ఒక పక్క ఇలా చేశారేమిటంటే కోపం, నేను లేనప్పుడు చూసి ఇంత పనికి ఒడగడతారనేటువంటి కోపం, నా జాతి వారు నాశనం అయ్యారనేటువంటి బాధ, రెండింటితో ఆయన ఏం చేస్తాడంటే తౌరాత్ గ్రంథం యొక్క ఆ పలకల్ని, ఆ యొక్క ఆదేశాలు ఉన్నటువంటి ఆ పలకల్ని ఆయన విసిరి కొట్టడం జరుగుతుంది. మరియు ఆయన తమ్ముడైనటువంటి హారూన్ అలైహిస్సలాం గారి యొక్క గడ్డాన్ని పట్టుకుని కొట్టేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయితే ఈ కోపము అహంకారం వల్ల రాలేదు, ఈ కోపము గర్వం వల్ల రాలేదు, ఈ కోపము అల్లాహ్ తాలా యొక్క ఆజ్ఞల్ని, అల్లాహ్ తాలా యొక్క మతానికి సంబంధించి మన జాతి వారు, మన ప్రజలు వాటిని అధిగమించి అల్లా యొక్క మతాన్ని తూలనాడుతూ ఉన్నప్పుడు కానీ, లేదా అల్లా యొక్క షరియత్కు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నప్పుడు కానీ, ఇట్లాంటి పనులు చేసినప్పుడు కోపం రావడం అనేది ఏదైతే ఉందో అది సమంజసం, రావాలి కూడా. ఇట్లాంటి కోపం జాయిజ్. అదేవిధంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితాన్ని మనం చూసుకుంటే ఎన్నో హదీసులు మనకు సాక్ష్యం ఇస్తాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్ద అనుచితమైనటువంటి ప్రశ్నలు వేసినప్పుడు కానీ, లేదా అల్లా యొక్క షరియత్కు వ్యతిరేకంగా ఏదైనా ఆచరణ సహాబాలు కానీ వేరే వాళ్ళు కానీ ఏదైనా వాళ్ళు చేసినప్పుడు కానీ, ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయనకు కోపం వచ్చేది. ఇట్లాంటి కోపం వలన ఆయన యొక్క చెంపలు ఎర్రగా కందిపోయేవి. దాని మూలంగా ఎలా తయారయ్యేది ఆయన యొక్క చెంప అంటే, మన యొక్క దానిమ్మ పండ్ల రంగు ఏదైతే ఉందో ఆ రంగు ఆయన చెంపల మీద స్పష్టంగా కనిపించేది. అయితే ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ కోపాన్ని మాటల ద్వారా ప్రదర్శించేవారు కాదు. ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. కోపం వచ్చింది, అహంకారం వల్ల రాలే, వేరే విషయం వల్ల రాలే. కానీ ఏదైనా దీని పని వల్ల ఏదైనా సక్రమంగా జరగకపోవడం వలన, లేదంటే మన ఇంటి వారే షరియత్ సక్రమంగా ఆచరించకపోవడం వలన, లేదా మరేదైనా కారణం వలన కోపం వచ్చింది. అది మన ముఖం మీద స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని ముఖాలు ఎలా ఉంటాయంటే వారి ముఖం మీద సంతోషం కానీ కోపం కానీ ప్రస్ఫుటంగా కనిపిస్తుంటాయి. అయితే ఇక్కడ విశ్వాసులకు ప్రవక్త గారు కానీ అల్లాహ్ తఆలా కానీ ఇచ్చేటువంటి హిదాయత్ సన్మార్గం ఏమిటి అంటే, ఆ కోపాన్ని నువ్వు దిగమింగే ప్రయత్నం చేయాలి. ఎలాగైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దిగమింగి చూపించారో ముఖం మీద స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఆ కోపము ఆ హద్దును ఆ దశను దాటలేదు. ఆ దశ దాటితే ఏమవుతుంది అంటే కోపం ఎప్పుడైతే ఆ దశ దాటుతుందో ఈ గొంతులోకి మింగమంటున్నాడు అల్లాహ్ తఆలా, దాన్ని లోపలికి మింగేయండి అంటున్నాడు. ఎప్పుడైతే దాన్ని మింగే ప్రయత్నం చేయమో అది నోటి ద్వారా బయటకు వస్తుంది. అది నోటి ద్వారా బయటకు వచ్చినప్పుడు మనిషి తన యొక్క సంస్కారానికి అనుగుణంగా ఏం చేస్తాడంటే, ఉత్తమమైనటువంటి సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి అయితే తప్పు ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చెప్తాడు. అంతకంటే కొంచెం తక్కువ సంస్కారం ఉన్న వ్యక్తి చిన్న చిన్న పరుష పదజాలంతో సంబోధిస్తాడు. అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే తిట్లను ప్రారంభిస్తాడు. అంతకంటే నీచమైనటువంటి సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి బూతుల్ని ప్రయోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ రావడం అనేది అయితే కామన్. దీని యొక్క దశలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి మొదటే అల్లాహ్ తఆలా హిదాయత్ ఏమిస్తున్నాడంటే దాన్ని లోపలికి తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది బయటకు వచ్చిందంటే మీరు మీ అదుపులో ఉండకపోవచ్చు. దానివల్ల మీ యొక్క అఖ్లాక్ ఏదైతే సంస్కారం ఉందో అది మీకు చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా, మీ యొక్క సంస్కారానికి పేరు తీసుకొచ్చే విధంగా ఆ యొక్క కోపం అనేది మారుతుంది అనమాట. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, అది చాలా అదబుల్ ముఫ్రద్లో ఉంది, ఇబ్నె మాజాలో కూడా ఉంది. మనం ఏదైతే ఈ కోపాన్ని దిగమింగుతామో, అల్లా ప్రసన్నత కోసం ఆ కోపాన్ని ఏదైతే మనం దిగు దిగమింగుతామో అది ఒక్క గుటకంత ఉన్నా సరే ఆ గుటక ఎంతటి ఉన్నతమైనది అల్లాహ్ తాలా వద్ద అంటే దానికి మించింది పుణ్యఫలంలో సమానంగా మరి ఏదీ లేదు. సుబ్హానల్లాహ్. షేఖ్ అల్బానీ గారి హదీస్ని సహీ అనడం జరిగింది. అదేవిధంగా చూడండి, స రియాదు సాలిహీన్లో మనకు నలభై ఆరవ నంబర్ హదీస్. ఒక ఇద్దరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు ఇద్దరు సహాబాలు గొడవ పడుతున్నారు. గొడవ ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత ఆ గొడవ కాస్త ఈ దిగమింగుకునే స్టేజ్ నుంచి నోటి వరకు వచ్చింది, నోటి నుంచి బయటకు వచ్చేసింది. ఆ గొడవ, ఆ కోపం ఎక్కడి వరకు పోయింది అంటే ఒకరినొకరు దూషించుకునే విధంగా పోయింది, తిట్లు తిట్టుకునే విధంగా పోయింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పక్కన ఉన్నటువంటి వ్యక్తితో అంటారు, ఈ కోపాన్ని చల్లార్చుకోవడానికి నా దగ్గర ఒక కలిమా, ఒక వచనం ఉంది అంటారు. అదేమిటి అంటే అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, నేను మర్దూద్ శాపగ్రస్తుడైనటువంటి శైతాను బారి నుండి అల్లా యొక్క శరణు వేడుకుంటున్నాను అని పలికితే అతని కోపం తగ్గిపోతుంది అని. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ విన్నటువంటి సహాబీ ఆ వ్యక్తులకు వెళ్ళేసి చెప్తాడు, నువ్వు ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదువు అని. అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడంటే, నేను ఏమన్నా పిచ్చివాడిని అనుకున్నావా, నాకేమైనా దయ్యం పట్టింది అనుకుంటున్నావా అని సమాధానం ఇస్తాడు. చూసినారా, కోపం ఎప్పుడైతే నోటి బయటికి వచ్చిందో అది సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్కి పోయిందో, అంటే నీ యొక్క సంస్కారాన్ని నీకు ఎప్పుడైతే దిగజార్చే విధంగా పోయిందో అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చినటువంటి ఆ యొక్క మాటని కూడా తీసుకునేటువంటి స్థితిలో ఆ వ్యక్తి లేడు. మరి అంతటి ఉన్నతమైనటువంటి మాటను స్వీకరించే పరిస్థితుల్లో అక్కడ లేకపోతే మరి ఇద్దరు వ్యక్తులు ఇక్కడ ఇస్లామీయ జ్ఞానం లేకోకుండా, ఖురాన్ యొక్క జ్ఞానం లేకుండా, ప్రవక్త గారి యొక్క హదీసులు తెలియకోకుండా అతనికి కోపం వచ్చినప్పుడు మనం పోయి సర్దుబాటు చెప్తే వింటాడా అతను? వినడు. ఎందుకంటే అతను స్టేజి దాటిపోతాడు. మీకు ఇక్కడ అనుమానం రావచ్చు, అదేమిటంటే ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం ఎందుకు చదవాలి, ఏం సంబంధం శైతానికి దీంతో అని. ఎందుకంటే ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, శైతాన్ అనేవాడు ఎవరైతే ఉన్నారో అతను అగ్ని నుండి పుట్టించబడ్డాడు. అగ్ని ఏం చేస్తుంది? మండిస్తుంది, ఉద్వేగాన్ని కలిగిస్తుంది, ఉద్రేకాన్ని కలిగిస్తుంది. ఎప్పుడైతే ఈ శైతాన్ ఏం చేస్తాడంటే మన మధ్య గొడవలు పెట్టడానికి సంసిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఆ యొక్క జిన్, ఆ యొక్క శైతాన్ ఏదైతే ఉందో నీ యొక్క కోపాన్ని పెంచుతున్నాడన్నప్పుడు అల్లాహ్ శరణు గనక నువ్వు వేడుకున్నట్లయితే అల్లాహ్ తఆలా నిన్ను కరుణించి దాని నుంచి అల్లాహ్ తఆలా బయటపడేస్తాడు. ఇదే విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమని పలికారంటే, కోపాన్ని తీసుకునేటువంటి, కోపానికి బదులు తీర్చుకునేటువంటి శక్తి కలిగి ఉండి కోపాన్ని ఎవరైతే నిగ్రహించుకుంటున్నాడో తీర్పు దినం నాడు అల్లాహ్ తఆలా అతన్ని అందరి ముందు పిలిచి అతనికి కానుకగా నీకు ఇష్టం వచ్చినటువంటి ఒక హూర్ని ఎంచుకో అని చెప్పేటువంటి అవకాశాన్ని కూడా అల్లాహ్ తఆలా కల్పిస్తాడు. అంటే అల్లాహ్ వద్ద ఎంత ఉన్నతమైన కార్యమో ఆలోచించండి, కోపాన్ని దిగమింగడం అనేది. అదేవిధంగా ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి, రియాదు సాలిహీన్లో నలభై ఎనిమిదవ నంబర్ హదీస్ ఇది. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి, యా రసూలుల్లాహ్, నాకు ఏదన్నా వసియత్ చేయండి, హితబోధ చేయండి అంటాడు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, కోపం తగ్గించుకోండి, కోపం పడకండి, కోపాన్ని దిగమింగండి అంటారు. ఇదే ప్రశ్న మళ్ళీ వేస్తారు. మళ్ళీ కోపపడకండి, కోపం తగ్గించుకోండి అంటారు. మళ్ళీ ఇదే ప్రశ్న వేస్తాడు, ఓ యా రసూలుల్లాహ్, నాకు ఏదైనా వసియత్ చేయండి అని. పలుమార్లు అదే ప్రశ్న వేసుకున్నా సరే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకటే జవాబిస్తారు. అదేమిటి అంటే, కోపం చెందకండి, కోపం చెందకండి. ఇది బుఖారీలో ఉన్నటువంటి హదీస్. మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. ఇది అల్ అదబుల్ ముఫ్రద్లో ఉంది. ప్రవక్త గారు ఏమన్నారంటే, జ్ఞానాన్ని బోధించండి, సులభతరం చేయండి, మరియు కోపం వచ్చినప్పుడు మౌనం వహించండి అని పలికారు. ఇంతకుముందు ఒక నుస్కా, ఒక రెమెడీ చెప్పారు కోపానికి. అదేమిటి? కోపం వస్తే వచ్చేటప్పుడే దాన్ని దిగమింగమని అల్లాహ్ తఆలా చెప్పాడు. వస్తే గనక జాయిజ్ పనుల్లో అయితే ఆ కోపాన్ని మనం సంస్కారవంతంగా చూపించవచ్చు, కానీ దాన్ని నోటి నుండి బయటికి రాకోకుండా. రెండోది ఏమి, మన ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోయి ఉంటుంది, కానీ మనం మాట్లాడడం లేదు, బయటికి తేవడం లేదు ఆ కోపాన్ని. దానికి ప్రవక్త గారు ఏమంటున్నారంటే, ఒకటి ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదవండి, లేదంటే మౌనం వహించే ప్రయత్నం చేయండి. దాని మీద మీరు ఖామోషి, సుకూత్, మౌనాన్ని ప్రదర్శించండి, మౌనాన్ని ప్రదర్శించండి అని రెండు సార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, కోపం శైతాన్ వల్ల వస్తుంది, శైతాన్ అగ్ని నుంచి పుట్టించబడ్డాడు, అందులో అందుచేత మీలో ఎవరికైనా కోపం వచ్చినప్పుడు వెంటనే వుజూ చేసుకోండి అన్నారు. ఎందుకంటే ఆ కోపం ఏదైతే ఉందో శైతాన్ వల్ల వచ్చింది, శైతాన్ అగ్ని నుంచి సృష్టించబడ్డాడు, అతను నీలో ఆ ఉద్రేకాన్ని కలిగిస్తున్నాడు, ఆ కోపోద్రేకాన్ని కలిగిస్తున్నాడు. కాబట్టి దాన్ని చల్లార్చే ప్రయత్నం ఏమిటి? ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదివి చక్కగా వుజూ చేసుకోవడానికి మనం గనక ఉపక్రమించినట్లయితే అల్లాహ్ తఆలా దయ వల్ల మనకు కోపం తగ్గేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకొక నుస్కా కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, కోపం వచ్చినప్పుడు ఒకవేళ నిలబడి ఉంటే తక్షణం కూర్చోండి అన్నారు. ఒకవేళ దీనివల్ల కోపం పోతే సరే, లేదంటే పడుకోండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఎందుకంటే మనం ఒకటే పొజిషన్లో అక్కడే ఉండి మన కోపాన్ని బయటికి తెచ్చినామంటే ఆ మాటలు ఆగవు. ఒక్కసారి మాట స్టార్ట్ అయిందంటే దానికి బదులు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆ కోపాన్ని ప్రదర్శిస్తూనే పోతాం. కాబట్టి వీటన్నిటి నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఫస్ట్ స్టేజ్ కోపానికి సంబంధించి ఎవరి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది తెలుసుకోవాలి. నీ అహంకారం వల్ల వచ్చిందా, నీ గర్వం వల్ల వచ్చిందా, ఎదుటి వాళ్ళను చిన్న చూపు చూసినందుకు వచ్చిందా, లేదా నీ పెత్తనం సాగాలని వచ్చిందా? ఇవన్నీ హరాం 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 హరాం. ఒకటి కోపము హరాం, ప్లస్ నీ యొక్క ఈ ఆలోచనలు హరాం. రెండు, నీకు చికాకు వల్ల వచ్చింది లేదా ఇతరులు విసిగించినప్పుడు వచ్చింది అంటే వారి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయండి. అప్పటికే వచ్చింది అంటే కనుక దాన్ని లోపలికే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, ఇది ఉత్తమమైనటువంటి పని. లేదా మూడవది, ప్రవక్తలకు కోపం వచ్చేది. ఎందుకు వచ్చేది? అల్లా యొక్క షరియత్ని ఎవరైనా వారి యొక్క జాతి ప్రజలు నాశనం చేస్తూ ఉంటే, వారు అపమార్గంలో పయనిస్తూ ఉంటే, అల్లాహ్ తఆలా షరియత్కు వ్యతిరేకంగా వారి యొక్క కార్యకలాపాలు ఉంటే మూసా అలైహిస్సలాం గారికి కోపం వచ్చినట్టు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కోపం వచ్చినట్టు ఉండేది. అయితే దాన్ని కూడా వీలైనంత వరకు మనం ఉత్తమ రీతిలో ప్రదర్శించడం అనేది ఎంతో ఉత్తమమైనది. అది ఒక మెసేజ్ని, ఒక సందేశాన్ని ఎదుటి వ్యక్తికి ఇస్తుంది. తద్వారా అతను కూడా మార్చుకునేటువంటి, తన వ్యక్తిత్వాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తాడు. ఇకపోతే కోపం ఎప్పుడైతే నోటి నుంచి బయటకు వచ్చిందో ఆ మాటల్ని మనం చాలా అదుపు చేసుకోవాలి. ఎందుకంటే నీలో ఉన్నటువంటి రాక్షసుని ఆ యొక్క శైతాను జనింపజేస్తాడు. నీతో ఫస్ట్ స్టేజ్లో మాటకు మాట బదిలిస్తావు, దాని తర్వాత తిట్లు ప్రారంభమవుతాయి, దాని తర్వాత బూతులు ప్రారంభమవుతాయి. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి విషయాల నుంచి మనం ముస్లింలందరం కూడా కాపాడబడాలి. ప్రవక్త గారు చెప్పినట్టు వజూ చేసుకోండి, లేదా స్థలం మార్చండి, లేదా పడుకునేటువంటి ప్రయత్నం చేయండి, లేదా మౌనం వహించేటువంటి ప్రయత్నం చేయండి. అల్లాహ్ తఆలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ తఆలా మనందరికీ కోపం మీద కోపాన్ని అదుపు చేసేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, ఆ శూరత్వాన్ని, ఆ ధీరత్వాన్ని మరియు ఆ యొక్క సన్మార్గాన్ని అల్లాహ్ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బాటలో నడిచేటువంటి అవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.